Good evening money persons, welcome to Daily Money Show number one thousand forty one. ఈరోజు డైలీ మనీ షోలోని ప్రెసెంట్ టారిఫ్ వార్ సిచ్యువేషన్లోని ఎలాంటి స్టాక్స్ని ఫోకస్ చేయాలన్న దాని గురించి ఒక రిపోర్ట్ వచ్చింది. దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దీంతో పాటు మార్కెట్లో ఉన్న ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని వన్ బై వన్ క్విక్గా డిస్కస్ చేసేద్దాం. ముందుగా మార్కెట్ అప్డేట్ చూసినట్లయితే ఈ రోజు సెషన్లో Sensex fifteen hundred seventy seven points పెరిగి seventy six thousand seven hundred thirty four points కి క్లోజ్ అయినట్లయితే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగి twenty three thousand three hundred twenty eight points కి క్లోజ్ అయింది. అండ్ ఈ రోజు సెషన్ లో mid cap index three percent పెరిగినట్లయితే small cap index two point eight seven percent పెరిగింది and bank Nifty two point seven percent పెరిగింది. ఈ రోజు సెషన్ లో మార్నింగ్ నుంచి కూడా మన మార్కెట్ లోని చాలా పాజిటివ్ మూమెంటం కనపడింది. దీంతో most of the investors portfolios అయితే పాజిటివ్ లోనే క్లోజ్ అయి ఉంటాయి. అండ్ ఈ రోజు మీ పోర్ట్ఫోలియో ఎంత పెరిగిందో కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయడానికి ప్రయత్నించండి. యాక్చువల్లీ నిన్న మన డైలీ మనీ షోలోనే క్లియర్ గా మాట్లాడుకున్నాం కదా, డొనాల్డ్ ట్రంప్ దగ్గర నుంచి అన్సర్టెన్ స్టేట్మెంట్స్ ఏవైతే వస్తున్నాయి అంటే ఒక రోజు ఒక కంట్రీ పైన టారిఫ్స్ వేస్తానని ఆయన అనౌన్స్ చేస్తారు, అండ్ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఆ టారిఫ్స్ ని కొన్నాళ్ళు పాజ్ చేస్తా అని చెప్తుంటారు. మన ఇండియాతో పాటుగా వేరియస్ కంట్రీస్ రిలేటెడ్ గా ఆయన అటువంటి డిసిషన్ తీసుకున్నారు కదా. Even Chinese electronic products related గా కూడా ఆయన ఫ్రైడే రోజు ఇటువంటి అనౌన్స్మెంట్ చేశారు. అంటే ప్రీవియస్ గా చైనా పైన ఏవైతే ఆ టారిఫ్స్ ని విధించారో only consumer electronic products related గా ఈ ఎగ్జంప్షన్ ఇస్తున్నట్టుగా అయితే ఆయన అనౌన్స్ చేశారు. మళ్ళీ దాని తర్వాత సండే రోజు వచ్చి ఈ ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ పైన సెపరేట్ టారిఫ్ ఉంటుందని చెప్పి ఆయన దగ్గర నుంచి స్టేట్మెంట్స్ రావడం జరిగింది. సో ఈయన దగ్గర నుంచి ఇలాంటి అన్సర్టెన్ స్టేట్మెంట్స్ ఏవైతే వస్తున్నాయో దాంతో మార్కెట్స్ అయితే ఈ టారిఫ్స్ ని పెద్దగా సీరియస్ గా తీసుకోవడం మానేసింది. సో ఎప్పుడైనా సరే మార్కెట్ లో మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, ఏదైనా ఇష్యూ స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఆ ఇష్యూ స్టార్టింగ్ టైంలోనే దాని యొక్క ఇంపాక్ట్ మార్కెట్ పైన ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి ఆ టైంలో మార్కెట్స్ చాలా ఎక్కువగానే రియాక్ట్ అవుతాయి. కానీ దాని తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ మార్కెట్ పైన అంత పెద్దగా పడకపోవచ్చు అని చెప్పి మార్కెట్ కి వన్స్ అర్థమైంది అనుకోండి, ఆ ఇష్యూ రిలేటెడ్ గా మల్టిపుల్ టైమ్స్ న్యూస్ వస్తున్నా కూడా మార్కెట్ అలాంటి ఇష్యూస్ ని ఇగ్నోర్ చేసేస్తుంది. ఈవెన్ కోవిడ్ ఫస్ట్ వేవ్ లో మనం ఏదైతే మార్కెట్ రియాక్షన్ చూసామో సెకండ్ వేవ్ థర్డ్ వేవ్ నుంచి మార్కెట్ కోవిడ్ అయితే పట్టించుకోవడం మానేసింది. దాని తర్వాత వార్ రిలేటెడ్ గా న్యూస్ లో వచ్చినప్పుడు కూడా వార్ జరుగుతుందని చెప్పి న్యూస్ రాగానే మార్కెట్స్ రియాక్ట్ అయ్యి బాగా పడినా ఆ వార్ రిలేటెడ్ ఇంటెన్సిటీ కొంత కొంత తగ్గుతూ తర్వాత వార్ జరుగుతున్నా అండ్ ఆ వార్ రిలేటెడ్ గా న్యూస్ లో వస్తున్నా కూడా మార్కెట్ దాన్ని ఇగ్నోర్ చేసేసింది కదా. ఈవెన్ రష్యా ఉక్రెయిన్ వార్ టైంలో కూడా మనం అదే చూసాం. నో ఈ టారిఫ్స్ రిలేటెడ్ గా కూడా ఈ అన్సర్టెన్ కండిషన్స్ అంటే ఈయన దగ్గర నుంచి ఒక క్లియర్ కట్ లేదు కదా, ఈయన విధిస్తారో తెలీదు, టారిఫ్స్ విధించరో తెలీదు, అలాంటి పరిస్థితి అయితే నెలకొన్నది. సో దాంతో ట్రంప్ స్టేట్మెంట్స్ ని మైట్ బి మార్కెట్ సీరియస్ గా తీసుకోవట్లేనట్టుంది. దానివల్ల ఈవెన్ మన మార్కెటే కాదు most of the global markets అన్ని కూడా పాజిటివ్ గానే రియాక్ట్ అవుతున్నాయి. అండ్ దీంతో పాటుగా ఇండియా అండ్ యుఎస్ మధ్యన ట్రేడ్ డీల్ రిలేటెడ్ నెగోషియేషన్స్ అయితే నడుస్తున్నాయి కదా. ఈ ట్రేడ్ డీల్ టర్మ్స్ ఏవైతే ఉంటాయో వాటి రిలేటెడ్ గా ఇండియా అండ్ యుఎస్ అయితే సైన్ చేసినట్లుగా ఈ రోజు మీడియా ప్లాట్ఫామ్స్ రిపోర్ట్ చేస్తున్నాయి. దీంతో పాటుగా మన కామర్స్ మినిస్టర్ కూడా రెస్పాండ్ అవుతూ ఈ ట్రేడ్ డీల్ పాజిటివ్ గా ముందుకు వెళ్తున్నట్టుగా కామెంట్ చేయడం జరిగింది. సో ఇది కూడా ఈ రోజు సెషన్ లో మన మార్కెట్స్ చాలా పాజిటివ్ గా రియాక్ట్ అయ్యేలా చేశాయి. దీంతో పాటుగా ఈసారి మన కంట్రీలోని అబౌవ్ నార్మల్ మాన్సూనే ఉండొచ్చు అని చెప్పి ఐఎండి డిపార్ట్మెంట్ అయితే ఫోర్కాస్ట్ చేసింది. సి మాన్సూన్ ఎప్పుడైనా సరే తక్కువగా ఉంటుందని చెప్పి ఎస్టిమేషన్స్ వచ్చాయనుకోండి, దానివలన పంటలు అవి పండడం ఎలాంటివి తగ్గుతాయి అండ్ ఆ టైంలో ఇన్ఫ్లేషన్ పెరిగిపోద్ది కాబట్టి దాంతో మార్కెట్లో కన్సర్న్స్ ఉంటాయి. కానీ ఈసారి అబోవ్ నార్మల్ మాన్సూనే ఉంటుంది అంటున్నారు కాబట్టి వర్షాలు బాగా పడినట్లయితే పంటలు పండడానికి రైతులకి నీళ్లు కూడా బాగానే దొరుకుతాయి కాబట్టి ఈ న్యూస్ కూడా మన మార్కెట్ రిలేటెడ్ గా పాజిటివ్ గా చూడొచ్చు. సో ఇలాంటి వేరియస్ న్యూస్లతోనే మార్కెట్ అయితే ఈ రోజు పాజిటివ్ గా రియాక్ట్ అయింది. డైలీ మార్కెట్లో వచ్చేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నింటిని మీతో డీటెయిల్గా షేర్ చేయడానికి మన టీం పెడుతున్న ఎఫర్ట్స్ కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతున్నట్లయితే మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ అలాగే మీరు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మా నుంచి వచ్చేటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్ని మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవుతాయి. నెక్స్ట్ ప్రతి సిటీస్లో కూడా ten minutes quick commerce delivery చాలా ఎక్కువగా పెరిగిపోతుంది కదా, ప్రతి ఒక్కరం కూడా దాన్ని వాడుకుంటున్నాం. కాకపోతే ఈ ten minutes quick commerce delivery మనల్ని ఎంత దారుణంగా మారుస్తుంది అండ్ దీనివల్ల మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నాం అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీకు జస్ట్ ఒక వన్ మినిట్ వీడియోని ప్లే చేస్తాను. This is very important, ఎవరు మిస్ అవ్వకుండా ఆ వీడియోని చూడండి. ఆ వీడియోని చూసిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం.
दिखाते हैं पोर्टर में एक बेहतरीन सा ऑर्डर आया है। ये देख रहे हो टावर नंबर सत्रह, ठीक है, यहाँ से पिकअप करना है। और वो देखो गाइस सामने ये अठारह टावर दिख रहा है और उसके सामने वो दिख रहा है उन्नीसवां टावर, वहां पर देना है। इतने के, इतने के लिए मतलब डिलीवरी आ गई है। किसी ने पोर्टर बुक कर दिया भाई। <laughs> हमारे लखनऊ में विचित्र लोग है भाई। कभी आपके साथ ऐसा हुआ तो बताना। ये पार्सल कर लिया, पिकअप कंट्रोलर्स जाएंगे और ये जाएगी एफ सी ट्वेंटी फाइव करके कोई भी गेम है, ये चीज है भाई, देख रहे हो भाई, मजे हैं लोगों के, मतलब इतना आलस, इतना आलस भरी डिलीवरी। खैर चलो कंप्लीट तो करना ही है अपन को, देखते कितने रुपए मिलते हैं, ठीक है। तो भाई इसके मिलेंगे अपन को अड़तीस रुपए, आफ्टर कमीशन तैतीस रुपए मिलेगा। तो भाई ऐसी डिलीवरी कभी अगर आपने करी हो तो कमेंट करके बताना, और वीडियो अच्छा लगा हो तो लाइक जरूर मार देना, ठीक है भाई। मिलते हैं किसी बेहतरीन वीडियो में।
వీడియోని చూశారు కదా, దీనిలో ఏం జరిగింది? ఒకే అసోసియేషన్ లోని టూ బ్లాక్స్ ఉన్నాయంటే అపార్ట్మెంట్స్, ఆ బ్లాక్స్ లోని ఒక్క బ్లాక్ నుంచి ఇంకొక బ్లాక్ కి ఒక గేమ్ ని పంపించడానికి ఎవరో పోర్టర్ ని బుక్ చేశారు. సి ఈ బ్లాక్ నుంచి ఈ బ్లాక్ కి వెళ్ళి ఆ గేమ్ ని తీసుకోవడానికి ఎవరికైనా ఎంత టైం పడుతుంది? మహా అయితే పది పదిహేను నిమిషాలే కదా. సో ఆ పది పదిహేను నిమిషాలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితికి వచ్చేసి చాలా మంది ఇలాంటి పోర్టర్స్ ని యూజ్ చేయడం, క్విక్ కామర్స్ డెలివరీస్ ని యూజ్ చేయడం ఇలాంటివి యూజ్ చేస్తున్నారు. సో ఇవి యూజ్ చేయడం వల్ల అసలు ఏం జరుగుతుందో మీకే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక షాకింగ్ రిపోర్ట్ మీకు చూపెడతా చూడండి. అపోలో హాస్పిటల్స్ మీ అందరికీ ఐడియా ఉన్నది కదా. ఈ అపోలో హాస్పిటల్స్ వాళ్ళు health of the nation twenty twenty five పేరుతోని ఒక సర్వేనైతే కండక్ట్ చేశారు. ఈ సర్వేలోని షాకింగ్ విషయాలే బయటపడ్డాయి. ఈ సర్వేలోని వీళ్ళు ఓవరాల్ గా two point five million individuals పైన అయితే హెల్త్ స్క్రీనింగ్ ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ఏం బయటపడిందంటే sixty five percent of the people fatty liver తో బాధపడుతున్నట్లయితే Forty six percent of the people silent heart issues తోని and twenty eight percent of college people అయితే ఒబెస్ ప్రాబ్లమ్ తో బాధపడుతున్నారు. And twenty six percent hypertension తో బాధపడుతున్నట్లయితే చాలా మంది విటమిన్ డి డిఫిషియన్సీతో కూడా బాధపడుతున్నారు. ఈ రిపోర్ట్ లో ఇంకా చాలా షాకింగ్ థింగ్స్ ఏ ఉన్నాయంటే డయాబెటీస్ తో ఎంతమంది బాధపడుతున్నారు, ఇవన్నీ కూడా వీళ్ళు పబ్లిష్ చేశారు. So two point five million పీపుల్లో conduct చేసినటువంటి ఈ టెస్ట్లోనే ఇటువంటి షాకింగ్ థింగ్స్ బయటపడుతున్నాయంటే ఎంత మందికి హెల్త్ ఇష్యూస్ అంటే తెలియకుండానే లోపల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో అర్థం చేసుకోండి. జస్ట్ మనం కదలడం మానేసి, అంటే ఇప్పుడు ఏమైపోయింది, జాబ్స్ అంటే కూర్చుని చేసేటువంటి జాబ్స్ ఎక్కువగా పెరిగిపోయాయి కదా. ఈ కూర్చుని చేసేటువంటి జాబ్స్ వల్ల ఏమవుతుంది, రోజంతా ఒక చోట కూర్చుని పనిచేస్తాం, ఆ పని అయిపోయిన తర్వాత ఇంటికి మళ్ళీ బైక్ లోనో కార్లోనో ట్రావెల్ చేస్తాం అండ్ ఇంటికి వెళ్ళేసరికి కలిసిపోతాం, పడుకుని పోతాం. మళ్ళీ పొద్దున లెగ్గానే ల్యాప్టాప్స్ అవి సర్దేసుకుని ఆఫీస్కి పరిగెడుతుంటాం. సో దీనివల్ల ఏమవుతుంది, లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయి చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. ఆ హెల్త్ ప్రాబ్లమ్ వచ్చిన తర్వాత డైరెక్ట్ గా మనం సంపాదించినటువంటి డబ్బుల్ని తీసుకెళ్లి హాస్పిటల్స్ లో ఖర్చు పెడుతున్నాం, లేదా మెడికల్ షాప్ లోని మెడిసిన్స్ కొనుక్కుంటున్నాం. సో అందుకని హెల్త్ ఇష్యూస్ రావని ఎవరిని చెప్పలేం, కానీ ఈ హెల్త్ ఇష్యూస్ రావడం కొంచెం లేట్ చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉన్నది. సో డైలీ రొటీన్ ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి కూడా కామన్ గా ఉంటుంది. బిజీ లైఫ్, ప్రతి ఒక్కరిది బిజీ లైఫ్, పొద్దున్న నుంచి రాత్రి వరకు అందరం పరిగెడతానే ఉన్నాం. కాకపోతే మార్నింగ్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం మనం టైం తీయాలి పక్కాగా. మనం బెడ్ నుంచి లేచిన తర్వాత ఫోన్స్ ఓపెన్ చేసి రీల్స్ అవి చూస్తుంటాం కదా, అట్లీస్ట్ ఆ టైంని పక్కన పెట్టి కొంచెం వర్కౌట్ చేయడమో వాకింగ్ చేయడమో ఇటువంటివి చేసామనుకోండి, ఆటోమేటిక్గా మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దీంతో పాటు మన ఇంట్లో సామాన్లు కొనుక్కోవడానికి క్విక్ కామర్స్ సెగ్మెంట్ అందరం వాడుతున్నాం, కానీ కొన్ని కొన్ని సామాన్లు మనమే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఎందుకంటే మన దగ్గరలో ఉన్న షాప్స్ లోనే దొరుకుతుంటాయి కదా. సో అలా అట్లీస్ట్ నడుచుకుని వెళ్ళినా సరే మన ఆరోగ్యానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి కొంతవరకు ప్రతి ఒక్కరూ కూడా ఫిట్నెస్ are health పైన అయితే ఫోకస్ చేయండి. నా వరకు వచ్చేసరికి పక్కాగా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మార్నింగ్ నుంచి TELEGRAM అప్డేట్స్ చూస్తున్నా కూడా మార్నింగ్ అట్లీస్ట్ ఒక half an hour to forty five minutes walking కి వర్కౌట్ కి అయితే వెళ్తానే ఉంటా. సో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ రిలేటెడ్ గా ఫోకస్ చేయండి. వచ్చేటువంటి జబ్బుల్ని మనం ఆపలేం, అంటే ఎప్పుడప్పుడు జబ్బులు వస్తాయి, కానీ అట్లీస్ట్ అవి రావడం డిలే చేసామనుకోండి కొన్నాళ్ళైనా హెల్దీగా హ్యాపీగా బతుకుతాం. సో మీలో ఎంతమంది ఆల్రెడీ వర్కౌట్స్ చేస్తున్నారు అండ్ అలాగే ఈ రోజు నుంచి అట్లీస్ట్ వర్కౌట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మరింత మంది ఫిట్నెస్ సైడ్ ఫోకస్ చేయడానికి ఆ కామెంట్స్ అయితే హెల్ప్ఫుల్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. చలో ఈసారి నుంచి every week at least five days అయితే అందరం కూడా వర్కౌట్స్ చేద్దాం. Next sovereign gold bond investors కి రీసెంట్ గానే ఆర్బీఐ దగ్గర నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చింది. యాక్చువల్లీ సోవరిన్ గోల్డ్ బాండ్స్ లోని బాగానే చాలా మంది ఇన్వెస్ట్ చేస్తుంటారు అండ్ సెకండరీ మార్కెట్ లో కూడా ఈ సోవరిన్ గోల్డ్ బాండ్ పర్చేస్లు కూడా బాగానే జరుగుతున్నాయి. అండ్ రీసెంట్ గా గోల్డ్ ప్రైస్ బాగా ర్యాలీ అయింది కదా. సో ఇంతలా ర్యాలీ అయిన తర్వాత ఎవరైనా ఒకవేళ ఈ సోవరిన్ గోల్డ్ బాండ్స్ ని సెల్ చేసి ఆ బెనిఫిట్ పొందాలనుకుంటున్నట్లయితే జనరల్ ఏం జరుగుతుంది, ఈ సోవరిన్ గోల్డ్ బాండ్స్ యొక్క మెచ్యూరిటీ పీరియడ్ మీకు ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. ఎయిట్ ఇయర్స్ హోల్డ్ చేసి సెల్ చేసినట్లయితే అప్పుడు మీకు వచ్చినటువంటి గెయిన్స్ పైన ఎటువంటి ట్యాక్స్ కూడా ఉండదు. అలా కాకుండా మీరు ప్రీ మెచ్యూర్ పీరియడ్ లోనే వీటిని సెకండరీ మార్కెట్ లో సెల్ చేశారనుకోండి, దానిపైన మీకు వచ్చినటువంటి గెయిన్ కి ట్యాక్స్ ఉంటుంది కదా. కానీ ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి సోవరిన్ గోల్డ్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రీ మెచ్యూర్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే అన్ని కూడా కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు. ఒకవేళ మీరు ఇప్పుడు గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోవడం వల్ల వీటిని సెల్ చేసి బెనిఫిట్ పొందాలనుకున్నట్లయితే సెకండరీ మార్కెట్ లో సెల్ చేశారనుకోండి, దానివల్ల మీకు వచ్చినటువంటి క్యాపిటల్ గెయిన్స్ పైన ట్యాక్స్ ఉంటుంది. అలా కాకుండా వీటిని ఇప్పుడు ఆర్బీఐ ఇక్కడ కనపడుతున్నటువంటి స్పెసిఫిక్ డేట్స్ లోని కొనుక్కోబోతుంది. ఒకవేళ మీరు ఆర్బీఐకే డైరెక్ట్ గా సెల్ చేశారనుకోండి, ఈవెన్ ఇవి ప్రీ మెచ్యూర్ స్టేజ్ లో ఉన్నా కూడా మీకు వచ్చినటువంటి క్యాపిటల్ గెయిన్ పైన ఎటువంటి ట్యాక్స్ ఉండదని చెప్పి ఆర్బీఐ అనౌన్స్ చేయడం జరిగింది. ఒకవేళ మీలో ఎవరైనా ఇక్కడ కనపడుతున్నటువంటి సిరీస్ లో ఉన్నటువంటి గోల్డ్ బాండ్స్ ని హోల్డ్ చేస్తూ వాటిని కనుక సెల్ చేయాలనుకున్నట్లయితే ఇన్స్టెడ్ ఆఫ్ సెకండరీ మార్కెట్ లో సెల్ చేసే కన్నా కూడా డైరెక్ట్ ఆర్బీఐకే ఇక్కడ కనపడుతున్న డేట్స్ లో కానీ సెల్ చేశారనుకోండి, మీకు ఆ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఉండదు. దాని ద్వారా మీరు ఆ బెనిఫిట్ ని పొందొచ్చు. ఈ ఇమేజ్ ఏదైతే ఉన్నదో దీన్ని ఈ రోజు వీడియో రిలీజ్ చేయకుండా మన WhatsApp channel లో కూడా షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచి కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన WhatsApp channel లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లోను కింద కామెంట్ సెక్షన్ లో ఫస్ట్ కామెంట్ లోను పిన్ చేసి ఉంటుంది. నెక్స్ట్ ప్రెసెంట్ టారిఫ్ వార్ అనేది నడుస్తున్నది కదా, ఈ టారిఫ్ వార్ టైంలోని ఎటువంటి స్టాక్స్ ని మనం పికప్ చేసుకున్నట్లయితే ఆ స్టాక్స్ ఈ టారిఫ్స్ వలన ఇంపాక్ట్ అవ్వకుండా మనకి బెటర్ రిటర్న్స్ వస్తాయన్న దాని గురించి వెంచురా క్యాపిటల్ వాళ్ళు ఒక రిపోర్ట్ ని రిలీజ్ చేస్తూ దీనిలో వీళ్ళు టోటల్ గా టెన్ స్టాక్స్ ని అయితే పిక్ చేసుకోవడం జరిగింది. దీనిలో వీళ్ళు చూసినట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టాక్ ని పికప్ చేశారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ తో పాటు Fino Payments Bank, Bajaj Finance, Adani Power, Trent Limited, Nippon Life India A M C, Indraprastha Gas, Krishna Diagnostics, P N Gadgil Jewellers and N B C C India లాంటి టెన్ స్టాక్స్ అయితే వీళ్ళు పిక్ చేశారు. ఈ స్టాక్స్ ని పిక్ చేయడానికి గల రీజన్స్ ని కూడా వీళ్ళు షేర్ చేయడం జరిగింది. Actually H D F C Bank Limited related గా వీళ్ళు ఏం షేర్ చేస్తున్నారంటే H D F C Bank and H D F C Limited merger complete అయింది కదా, ఈ మర్జర్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత స్టాక్ లోని పెద్దగా మూమెంటం చూడలేదు, కానీ ప్రెసెంట్ అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోని రికవరీ అయితే క్లియర్ గా కనపడుతున్నదని, so next twenty four months లోని ఈ స్టాక్ అయితే వీళ్ళు two thousand three hundred fifty rupees target price ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ పెరగచ్చు అని చెప్పి వీళ్ళు షేర్ చేస్తున్నారు. అండ్ దీంతో పాటుగా ఫైనాన్షియల్ సెక్టర్ లో ఫినో పేమెంట్స్ బ్యాంక్ ని కూడా వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ అలాగే బజాజ్ Finance ని కూడా వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటికి ఉన్నటువంటి వేరియస్ రీజన్స్ అంటే ఈ స్టాక్స్ ని పిక్ చేసి ఈ టార్గెట్ ప్రైస్ ఇవ్వడానికి ఉన్నటువంటి వేరియస్ రీజన్స్ ని కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో మీలో ఎవరైనా ఈ రిపోర్ట్ రిలేటెడ్ గా ఇంట్రెస్టెడ్ ఉన్నట్లయితే ఈ రిపోర్ట్ ని మన TELEGRAM channel లో వీడియో రిలీజ్ చేయకముందు అయితే షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఫర్దర్ గా వర్క్ చేయడానికి హెల్ప్ఫుల్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. నెక్స్ట్ ఈ రోజు సెషన్ లోని లిక్కర్ కంపెనీ అనేటువంటి allied blenders రిలేటెడ్ గా ఒక నెగిటివ్ న్యూస్ అయితే వచ్చింది. సిఎన్బిసి వాళ్ళ సోర్సెస్ ద్వారా తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం allied blenders వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ అకౌంట్ ని సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వాళ్ళు బ్లాక్ చేయమని ఆదేశించినట్లుగా వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. దీనికి రీజన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లోని ప్రీవియస్ గవర్నమెంట్ లిక్కర్ పాలసీ ఏదైతే ఉన్నదో ఆ లిక్కర్ పాలసీలో భాగంగా allied blenders వాళ్ళకి బెనిఫిట్ వచ్చేలాగా గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నదని, యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ లోని బ్రాండెడ్ లిక్కర్ ని సేల్ చేయకుండా స్పెషల్ లిక్కర్ ని అండ్ దాంతో పాటుగా ఈ allied blender లిక్కర్ ని మాత్రమే సేల్ చేసేలా గవర్నమెంట్ అయితే అప్రూవల్ ఇవ్వడం జరిగింది. సో దాంతో allied blenders వాళ్ళకైతే డైరెక్ట్ గా బెనిఫిట్ కలిగింది. ఓవరాల్ గా దీనిలో లిక్కర్ స్కామ్ జరిగి ఉండొచ్చు అని చెప్పి సిట్ వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నారని, దానిలో భాగంగానే ఈ allied blenders వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ని ఫ్రీజ్ చేయమని వాళ్ళు ఆదేశించినట్లుగా సిఎన్బిసి వాళ్ళు న్యూస్ పబ్లిష్ చేయడం జరిగింది. సిఎన్బిసి వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడైతే ఈ న్యూస్ బయటకు వచ్చిందో దాంతోని allied blender స్టాక్ లోని ఒక్కసారి ప్రెషర్ కనపడింది. దీనికి allied blenders వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతూ మీడియాలో ఏదైతే న్యూస్ తిరుగుతున్నదో అది జస్ట్ స్పెక్యులేటివ్ న్యూస్ మాత్రమే. కంపెనీ ఎప్పుడూ కూడా హై స్టాండర్డ్ కార్పొరేట్ గవర్నెన్స్ ని ఫాలో అవుతుందని, ఇప్పటి వరకు కంపెనీకి బ్యాంక్స్ దగ్గర నుంచి కానీ ఎటువంటి రెగ్యులేటరీ అథారిటీస్ దగ్గర నుంచి కానీ ఎలాంటి కమ్యూనికేషన్ అంటే న్యూస్ లో తిరుగుతున్నటువంటి ఎలాంటి కమ్యూనికేషన్ కూడా వీళ్ళైతే రిసీవ్ చేసుకోలేదని చెప్పి క్లారిఫికేషన్ ని రిలీజ్ చేశారు. యాజ్ ఆఫ్ నో వీళ్ళకైతే ఎటువంటి కమ్యూనికేషన్ లేదని చెప్పి క్లారిటీ ఇచ్చారు. That is fine. But కాకపోతే ఏంటంటే ఒక్కసారి ఏదైనా కంపెనీ రిలేటెడ్ గా ఇటువంటి న్యూస్ లో వచ్చాయనుకోండి, అంటే ఏదైనా పొలిటికల్ లింక్ రిలేటెడ్ గా అది న్యూస్ లో వచ్చాయనుకోండి, అది నిజమని తెలిసినట్లయితే ఆ టైంలోని అటువంటి స్టాక్స్ లో బాగానే ప్రెషర్ కనబడతాయి. సో అందుకని పొలిటికల్ లింక్స్ ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటితోని కొంచెం జాగ్రత్తగా ఉండడమే బెటర్. డైలీ మార్కెట్ లో వచ్చేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ని మీతో డీటెయిల్ గా షేర్ చేయడానికి మన టీం పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతున్నట్లయితే ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. Next, Government of India Indian Railways లోని కవచ్ సిస్టమ్ రోల్ అవుట్ చాలా ఫాస్ట్ గా చేసుకుంటూ వెళ్తుంది కదా. దీంతో పాటుగా ఇప్పుడు ముంబై సబర్బన్ ట్రైన్స్ ఉంటాయి కదా, ట్రైన్స్ అంటే ముంబై డైలీ కమ్యూటర్స్ ట్రావెల్ చేసేటువంటి రిక్వైర్మెంట్స్ అనుగుణంగా కొత్తగా two hundred thirty eight air conditioned suburban trains అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నట్టుగా మన రైల్వే మినిస్టర్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఎక్కువ సబర్బన్ ట్రైన్స్ ని రన్ చేయాలంటే ఇందులో సేఫ్టీ కూడా ఇంప్రూవ్ చేయాలి కాబట్టి వీటిలోని కవచ్ ఫైవ్ పాయింట్ ఓ ని రోల్ అవుట్ చేయబోతున్నట్టుగా కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఇండియన్ రైల్వేస్ లోని కవచ్ సిస్టమ్ ని చాలా ఫాస్ట్ గా రోల్ అవుట్ చేసుకుంటూ వెళ్తున్నారు. నో ముంబై సబర్బన్ ట్రైన్స్ లో కూడా ఈ కవచ్ సిస్టమ్ ని రోల్ అవుట్ చేసినట్లయితే కవచ్ సిస్టమ్ రిలేటెడ్ గా వర్క్ చేసేటువంటి companies like H B L Power, Kernex Micro Systems ఇటువంటి కంపెనీస్ కి అయితే ఇది మనం హ్యూజ్ ఆపర్చునిటీగా చూడొచ్చు. నెక్స్ట్ స్విగ్గీ వాళ్ళు రిలేటెడ్ గా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉన్నది. ఈ స్విగ్గీ వాళ్ళు పీవైఎన్జీ పేరుతోని ఒక న్యూ యాప్ నైతే లాంచ్ చేశారు. ఈ యాప్ ద్వారా వీళ్ళు కస్టమర్స్ కి ప్రొఫెషనల్ సర్వీసెస్ నైతే అందించబోతున్నారు. అంటే ఎవరైనా ఒకవేళ హెల్త్ అండ్ వెల్నెస్ ఎక్స్పర్ట్స్ యొక్క అడ్వైస్ తీసుకోవాలనుకోండి, ఆ హెల్త్ అండ్ వెల్నెస్ ఎక్స్పర్ట్స్ యొక్క అడ్వైస్ లభిస్తుంది. అదే ఒకవేళ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ యొక్క సలహా తీసుకోవాలని ఎవరైనా అనుకున్నట్లయితే వాళ్ళ సలహా లభిస్తుంది. దీంతో పాటుగా astrologer, spiritual experts, event planners and entertainers తో పాటు travel and lifestyle experts, education and skill trainers ఇటువంటి ఎన్నో సర్వీసెస్ అయితే ఈ యాప్ లోని వీళ్ళు లాంచ్ చేయబోతున్నారు. దీని ద్వారా ఇప్పటి వరకు మన ఇండియాలోని కన్జ్యూమర్స్ కి స్కిల్డ్ ఎక్స్పర్ట్స్ ని కనెక్ట్ చేసేటువంటి ఫుల్ ఫ్లెజ్డ్ యాప్ ఏది లేదని, సో అటువంటి యాప్ ని వీళ్ళు తీసుకొచ్చి దీని రిలేటెడ్ గా డిమాండ్ ఏదైతే పెరుగుతున్నదో ఆ డిమాండ్ అయితే వీళ్ళు క్యాటర్ చేయబోతున్నట్టుగా షేర్ చేస్తున్నారు. సో ఓవరాల్ గా ఈ యాప్ ద్వారా వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు ఒకవేళ అడ్వైజర్ యొక్క సలహా తీసుకున్నారు, అది మీకు నచ్చలేదు, వీళ్ళ సర్వీసెస్ నచ్చలేదు అనుకోండి, మనీ బ్యాక్ గ్యారంటీని కూడా వీళ్ళు ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. సో ప్రెసెంట్ అయితే దీన్ని కొన్ని ఏరియాస్ లోనే లాంచ్ చేస్తున్నారు. ఇది సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఇండియా వైడ్ ఈ యాప్ ని వీళ్ళు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో మీరేమనుకుంటున్నారు, వీళ్ళు కొత్తగా లాంచ్ చేసినటువంటి యాప్ కి ఎటువంటి డిమాండ్ ఉంటుంది అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Next, G M R Power and Urban Infra వాళ్ళ దగ్గర నుంచి ఒక పాజిటివ్ అనౌన్స్మెంట్ వచ్చింది. వీళ్ళకున్నటువంటి non operating and stressed assets ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కంప్లీట్ గా డైవర్స్ చేసి కంపెనీ యొక్క బ్యాలెన్స్ షీట్ మీద ఏదైతే ప్రెషర్ పడుతుందో దాన్ని అయితే తగ్గించుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. దీనిలో భాగంగా వీళ్ళ G M R Bajoli Holi Hydro Power Private Limited ని and G M R Vemagiri Power Generation Limited ని అండ్ అలాగే జిఎంఆర్ రాజమండ్రి ఎనర్జీ లిమిటెడ్ ని ఈ మూడు కంపెనీస్ ని కూడా సినర్జీ ఇన్వెస్ట్మెంట్స్ హోల్డింగ్స్ లిమిటెడ్ వాళ్ళకి డైవర్స్ చేయనున్నారు. నౌ ఈ కంపెనీస్ ని సెల్ చేయడం ద్వారా వీళ్ళకి వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కంపెనీస్ వల్ల వీళ్ళ ఓవరాల్ బోటం లైన్ పైన ఏదైతే స్ట్రెస్ పడుతున్నదో ఆ స్ట్రెస్ అయితే వీళ్ళు తగ్గించుకోబోతున్నారు. ఓవరాల్ గా ఈ ట్రాన్సాక్షన్ అయితే సెప్టెంబర్ థర్టీయత్ కల్లా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఎప్పుడైనా సరే ఒక కంపెనీకి ఇటువంటి స్ట్రెస్డ్ అసెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డైవర్స్ చేసేసుకున్నారనుకోండి, దానివల్ల ఫ్యూచర్ లో ఓవరాల్ గా వీళ్ళ బోటం లైన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఇది కంపెనీ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. దాంతోనే ఈ రోజు సెషన్ లో G M R power and urban infra stock లో పాజిటివ్ మూమెంటం కనపడింది. నెక్స్ట్ వేరియస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ని ఎగ్జిక్యూట్ చేసేటువంటి కెపాసిటీ ఇన్ఫ్రా వాళ్ళకి రైమండ్స్ లిమిటెడ్ యొక్క స్టెప్ డౌన్ సబ్సిడరీ కంపెనీ అయిన టెన్ ఎక్స్ రియాలిటీ లిమిటెడ్ దగ్గర నుంచి two hundred twenty crores worth order వచ్చింది. ఈ ఆర్డర్ లో భాగంగా వీళ్ళు ఈ టెన్ ఎక్స్ రియాలిటీ లిమిటెడ్ యొక్క బాంద్రా ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈ ప్రాజెక్ట్ లోని వీళ్ళు civil core and shell works ని చేయనున్నారు. వీళ్ళు ఏదైతే కొత్త ఆర్డర్ ని విన్నారో అది కెపాసైట్ ఇన్ఫ్రా వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. నెక్స్ట్ ప్రెసెంట్ మన కంట్రీలోని టెన్ మినిట్స్ డెలివరీ ఎంత ఫాస్ట్ గా పెరిగిపోతున్నదో మనం చూస్తున్నాం కదా. దీనికైతే చాలా మంది అలవాటు పడుతున్నారు. దీని గురించి మనం ఇందాకలే మాట్లాడుకున్నాం కూడా. నో ఇలా అందరూ కూడా టెన్ మినిట్స్ డెలివరీకి అలవాటు పడుతుండడంతో ఈ క్విక్ కామర్స్ సెగ్మెంట్ లో బిజినెస్ ను ఆపరేట్ చేసేటువంటి కంపెనీస్ తోని వేరియస్ బిజినెస్ అయితే టైఅప్ అవుతున్నాయి. దీనిలో భాగంగా ఇప్పుడు ఎయిర్టెల్ వాళ్ళు blinkit వాళ్ళతోని పార్ట్నర్షిప్ అనౌన్స్ చేశారు. ఈ పార్ట్నర్షిప్ లో భాగంగా ఎయిర్టెల్ సిమ్ కార్డ్స్ ఉంటాయి కదా, ఈ సిమ్ కార్డ్స్ ని blinkit ద్వారా టెన్ మినిట్స్ లోనే కస్టమర్స్ కి వీళ్ళు వేరే సిటీస్ లోని డెలివర్ చేయబోతున్నట్టుగా షేర్ చేస్తున్నారు. ఓవరాల్ గా సెల్ఫ్ కేవైసీ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ కేవైసీ ప్రాసెస్ ని కస్టమర్స్ ఫాలో అయిపోతే సరిపోతుంది. ఈ సిమ్ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళు షేర్ చేస్తున్నారు. సో ఈ విధంగా వేరియస్ కంపెనీస్ బ్లింకిట్స్ తోని టైఅప్ అయి మనల్ని ఇంకా బద్దకస్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తున్నట్టుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ లోరస్ ల్యాబ్స్ వాళ్ళకి చెందిన Atchutapuram A P I manufacturing facility unit four లోని యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ మధ్యన ఇన్స్పెక్షన్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్ లో భాగంగా ఇప్పుడు వీళ్ళకి యుఎస్ఎఫ్డిఏ దగ్గర నుంచి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ని రిసీవ్ చేసుకున్నట్టుగా వీళ్ళు షేర్ చేస్తున్నారు. సో యుఎస్ఎఫ్డిఏ కండక్ట్ చేసినటువంటి ఈ ఇన్స్పెక్షన్ లోని వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీకి ఎటువంటి అబ్జర్వేషన్స్ కూడా రాలేదు కాబట్టి ఇది లోరస్ ల్యాబ్స్ వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. Next travel and hospitality industries లోని సాస్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేసేటువంటి రేట్ గెయిన్ వాళ్ళతోని సౌత్ అమెరికాకి చెందినటువంటి లీడింగ్ లో కాస్ట్ ఎయిర్లైన్స్ అయిన స్కై ఎయిర్లైన్స్ వాళ్ళు పార్ట్నర్షిప్ ని అనౌన్స్ చేశారు. ఈ పార్ట్నర్షిప్ లో భాగంగా ఈ స్కై ఎయిర్లైన్స్ వాళ్ళు రేట్ గెయిన్ వాళ్ళకి చెందిన ప్రైసింగ్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ అయిన ఎయిర్ గెయిన్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నో ఇప్పుడు రేట్ గెయిన్ వాళ్ళ ఎయిర్ గెయిన్ ప్లాట్ఫామ్ ని వీళ్ళు అడాప్ట్ చేసుకోవడం ద్వారా కంపెనీకి కాంపిటేటివ్ ఎడ్జ్ దొరుకుతుంది కాబట్టి వాళ్ళ రెవెన్యూస్ ని మాక్సిమైజ్ చేసుకోవడానికి ఇది హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి రేట్ గెయిన్ వాళ్ళు షేర్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఇలా కొత్త కొత్త కంపెనీస్ వచ్చి రేట్ గెయిన్ వాళ్ళతో ఏదైతే కొలాబరేట్ అవుతున్నారో దాని ద్వారా రేట్ గెయిన్ వాళ్ళకి అడిషనల్ బిజినెస్ జనరేట్ అవుతుంది కాబట్టి ఇది రేట్ గెయిన్ వాళ్ళకి పాజిటివ్ కానుంది. నెక్స్ట్ డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేసేటువంటి డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్స్ వాళ్ళు అమలైడోసిస్ అడ్వాన్స్ టెస్ట్ అయితే వీళ్ళు లాంచ్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. యాక్చువల్లీ సౌత్ ఏషియాలోని ఈ టెస్ట్ ని లాంచ్ చేసిన First diagnostic chain Doctor Lal Path Labs వాళ్ళే అని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. సో ఈ రేర్ టెస్ట్ ఏదైతే ఉన్నదో ఇది సౌత్ ఏషియాలోని వేరియస్ డయాగ్నోస్టిక్స్ అయితే ఆఫర్ చేయట్లేదు కదా. సో ఎవరైనా పేషెంట్స్ ఈ టెస్ట్ చేయించుకోవాలన్నట్లయితే దానికి డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇది డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్స్ వాళ్ళకి అయితే ఆపర్చునిటీ కానుంది. Next solar cells and modules ని మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి ప్రీమియర్ ఎనర్జీస్ వాళ్ళు జర్మనీకి చెందినటువంటి వెట్ కెమికల్ ప్రాసెస్ ఎక్విప్మెంట్స్ లోని గ్లోబల్ లీడర్ అయిన రేనా టెక్నాలజీస్ వాళ్ళతోని కొలాబరేషన్ అనౌన్స్ చేశారు. ఈ పార్ట్నర్షిప్ లో భాగంగా వీళ్ళిద్దరూ కలిసి next generation solar cell technologies కోసం అని చెప్పి N type solar cells and అలాగే వెట్ కెమిస్ట్రీ డెవలప్మెంట్ పైన వర్క్ చేయబోతున్నట్టుగా వీళ్ళు షేర్ చేస్తున్నారు. So next generation solar cell technologies related గా వీళ్ళు వర్క్ చేసే దాన్ని సక్సెస్ఫుల్ గా గనక ముందుకు తీసుకువెళ్ళగలిసినట్లయితే అది ప్రీమియర్ ఎనర్జీస్ వాళ్ళకి పాజిటివ్ కానుంది. Next transmission and distribution services provide చేసేటువంటి ట్రాన్స్ రైల్ వాళ్ళ రిలేటెడ్ ఒక పాజిటివ్ అప్డేట్ ఉన్నది. వీళ్ళు డొమెస్టిక్ మార్కెట్ లో కొత్తగా thousand eighty five crores worth orders ని విన్నారు. ఈ ఆర్డర్స్ లో భాగంగా వీళ్ళు రైల్వే పోల్ లైటింగ్ తో పాటుగా వేరియస్ అదర్ వర్క్స్ అయితే చేయవలసి ఉన్నది. వీళ్ళు కొత్తగా ఏవైతే ఇలా ఆర్డర్స్ విన్ అవుతూ వెళ్తున్నారో దీంతో వీళ్ళ ఆర్డర్ బుక్ కూడా స్ట్రాంగ్ గా గ్రో అవుతుంది కాబట్టి ఇది ట్రాన్స్ రైల్ వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. Next various infra services provide చేసేటువంటి అశోక బిల్డ్కాన్ వాళ్ళు సెంట్రల్ రైల్వే వాళ్ళు ఫ్లోట్ చేసిన టెండర్లో పార్టిసిపేట్ చేసి ఎల్ వన్ బిడ్డర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళు సెంట్రల్ రైల్వే వాళ్ళ కోసం various major bridges, minor bridges తో పాటుగా అదర్ సివిల్ వర్క్స్ కూడా చేయవలసి ఉన్నది. Contract value approximately five hundred sixty crores పైనే అండ్ ఈ కాంట్రాక్ట్ ని వీళ్ళు థర్టీ మంత్స్ లోని కంప్లీట్ చేయవలసి ఉన్నది. వీళ్ళు కొత్తగా కాంట్రాక్ట్ విన్నారన్న అప్డేట్ తోనే ఈ రోజు సెషన్ లో అశోక బిల్డ్కాన్ స్టాక్ పాజిటివ్ గా రియాక్ట్ అయింది. నెక్స్ట్ రైల్వే పిఎస్యు కంపెనీ అయినటువంటి ఇర్కాన్ వాళ్ళకి నార్త్ వెస్టర్న్ రైల్వే దగ్గర నుంచి ఒక ఎల్ఓఏ రిసీవ్ చేసుకున్నారు. ఈ ఎల్ఓఏలో భాగంగా వీళ్ళు నార్త్ వెస్టర్న్ రైల్వే వాళ్ళ కోసం సిగ్నలింగ్ రిలేటెడ్ వర్క్స్ అవి చేయవలసి ఉన్నది. ఈ contract value approximately hundred and twenty seven crores and ఈ కాంట్రాక్ట్ ని వీళ్ళు ట్వంటీ ఫోర్ మంత్స్ లోని ఎగ్జిక్యూట్ చేయాలి. Next various infrastructure and building projects ని ఎగ్జిక్యూట్ చేసేటువంటి అహ్లువాలియా కాంట్రాక్ట్స్ వాళ్ళకి గోద్రేజ్ ప్రాపర్టీస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి ఆర్డర్ వచ్చింది. దీనిలో భాగంగా గోద్రేజ్ ప్రాపర్టీస్ వాళ్ళకి నోయిడాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ లోని ఈ అహ్లువాలియా కాంట్రాక్ట్స్ వాళ్ళు క్లబ్ బౌండరీ వాళ్ళతో పాటుగా various other construction related works చేయవలసి ఉన్నది. అండ్ ఈ contract value approximately three hundred ninety crores పైన అండ్ ఈ కాంట్రాక్ట్ ని వీళ్ళు ట్వంటీ ఫైవ్ మంత్స్ లోని ఎగ్జిక్యూట్ చేయవలసి ఉన్నది. That's it for today's Daily Money Show. ఈ రోజు డైలీ మనీలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అయినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ఫుల్ అవుతుందంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరే ఫస్ట్ టైం మన Money Purse ఛానల్కి వచ్చి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే ఇక్కడ ఉన్న ఛానల్ లోగో మీద క్లిక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ పక్కన ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. నేను చంద్రశేఖర్ పత్రి, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Good night.